శ్రీ సత్యసాయి జిల్లాలో సంపూర్ణ అక్షరాస్యతే ధ్యేయంగా అధికారులు పనిచేయాలని కలెక్టర్ చేతన్ ఆదేశించారు. పుట్టపర్తి కలెక్టరేట్లో ఆయన అన్ని విభాగాల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వంద శాతం అక్షరాస్యతే ధ్యేయంగా అందరూ సమిష్టిగా ముందుకెళ్లాలని తెలిపారు. బడి బయట పిల్లల్ని గుర్తించి వారిని పాఠశాలల్లో చేర్పించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని కలెక్టర్ చేతన్ చెప్పారు.
సో మీకు కావాల్సింది ఒకటి DO నుంచే కావాలి బాబు. DO గారు అర్థమైందా మీకు? లెవెల్లో ఏం చేయాలి, అర్బన్ లెవెల్లో ఏం చేయాలి, మున్సిపల్ లెవెల్లో ఏం చేయాలని చెప్పారు. So how do you plan to execute అని చెప్పండి సార్. నాకు ఎప్పుడు పెట్టుకుంటారు?
ఎస్ సార్. ఈరోజు స్టేట్ లెవెల్ ట్రైనింగ్ జరుగుతుంది సార్. ఆర్పీస్ వస్తారు, వస్తే రేపు మర్నాడు.
అలా అయితే మీ డేట్స్ అన్నీ కూడా డిస్టర్బ్ అయినట్టే కదా.
అవును సార్. అంటే
సో ఇది రిజిస్ట్రేషన్కి ఒక ఫార్మాట్ తీసుకోండి.
సరే సార్,
రిజిస్ట్రేషన్ చేసి ఏ ఏ స్కూల్లో రిజిస్ట్రేషన్స్ అయినా, ఏ ఏరియాలో రిజిస్ట్రేషన్ అవుతుందో, ఏ స్కూల్ కావాలని డిఓకి లెటర్ పెట్టండి.
సరే sir.
D O will open and provide the school facility or anganwadi facility. అది ఇంకేమైనా రిక్వైర్మెంట్ ఉందా మీకు ఇన్స్ట్రక్షన్స్ దీంట్లో?
ఏం లేదు సార్, డిఆర్డిఏ వాళ్ళు, తర్వాత డ్వామా వాళ్ళు, మెప్మా వాళ్ళు.
టీచర్స్ ఇవన్నీ కూడా ఎన్రోల్ చేసుకోవాలి. మీరు లిస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
అవును సార్. సరే sir,
So you come up with proforma ఒకటి.
సరే సార్.
ఎంతమంది ఎన్రోల్ అయ్యారు, విత్ ఎలా ఉంటుంది ప్రొఫార్మా ఉందా మీకు?
నాకు ఉంది సార్.
ఆన్లైన్ ఇచ్చారా, యాప్ ఇచ్చారా, ఎలా ఇచ్చారు?
యాప్ కూడా ఇస్తామన్నారు సార్.
అంటే మీ యాక్షనబుల్ పాయింట్, అవుట్కమ్ పాయింట్ ఏంటి? ఒకటి రిజిస్ట్రేషన్ అవ్వాలి.
అవును సార్,
ఎంతమంది రిజిస్ట్రేషన్ అయ్యారో దాని వారీగా వారీగా మీకు స్కూల్స్ కానీ ఫెసిలిటీ అకామిడేషన్ ఇవ్వాలి.
అవును సార్.
ఇవి రెండు చూసుకోవాలి.
సరే సార్.
దాని వారీగా ఎంతమంది ఉన్నారో ఐడెంటిఫై చేసి దాని వారీగా మీకు వాలంటీర్స్ వస్తారు.
ఈ ఇయర్ టార్గెట్ నైంటీ త్రీ చూపిస్తాం సార్.
పాట తారీఖు చూపిస్తావా ఎన్ని అయినాయి? రైట్, చేసి లేదా ఎన్రోల్ చేసుకుంటే సరిపోతుంది.
సరే సార్. సరే.
రెండు క్లియర్గా ఉంది, రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ క్లియర్, దాన్ని ఎగ్జిక్యూట్ చేసుకుంటే సరిపోతుంది.
Three thousand eight eighty six sir. కాబట్టి అన్ని మండలాల్లో ఈ ప్రోగ్రామ్ నడపాలి సార్.
ఓకే, మీరు ఐడెంటిఫై చేసి మాకు స్కూల్స్ లిస్ట్ ఇస్తే ఆ స్కూల్స్ మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మేము అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తాము. మా టీచర్లకు సంబంధించిన ఈ అవాల్యుయేషన్ సంబంధించినంత ప్రొవైడ్ చేస్తాం.
Okay sir, okay sir, okay sir, okay sir.
బాబు నువ్వు దీనికోసం ఎందుకు వెయిట్ చేస్తావు? నువ్వు ఇన్వెస్ట్ స్టార్ట్ చేసుకోవాలి కదా వర్క్ యాక్టివిటీ.
డైరెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ సార్, కన్వర్జెన్స్.
ఏం చేయాలా, డిఈఓ ఏం చేయాలి, డబ్ల్యూడి అండ్ సిడబ్ల్యూ ఏం చేయాలి, మెప్మా వాళ్ళది ఏంటి, డ్వామా వాళ్ళది ఏంటి?